నేను ఇక్కడ tobacco కూడా జీరో బడ్జెట్ ఫామ్లో చేస్తున్నాం. ఇది కూడా త్రీ సిక్స్ ఇయర్స్ నుంచి కూడా జీవామృతం సిక్స్ ఇయర్స్ నుంచి కూడా జీవామృతం గట్టా చేస్తున్నాం. దాని గురించి సాయిల్ కూడా బాగా మనకి ఆర్గానిక్ సాయిల్ లాగా బ్రహ్మాండంగా ఉన్నది, కంపోస్ట్ గట్టా అయిపోయి. ఇది దీంట్లో ఘనజీవామృతం, neem neem oil, neem cake బాగా అప్లై చేసాం. దాని గురించి సాయిల్ కూడా బాగా తేడా వచ్చింది. దీనికి జీవామృతం డీకంపోస్ట్ కూడా ఇచ్చాం. దీనికి డీకంపోస్ట్ వచ్చి మామూలుగా మనం పచ్చిరొట్ట వేసిన ఎరువు మీద డీకంపోస్ట్ చేసి మళ్ళీ దాన్ని ట్రాక్టర్తో టిల్లర్తో కొట్టేసాం. కొట్టేసిన తర్వాత ప్లాంటేషన్ స్టార్ట్ చేసాం. ఇది ఇది వచ్చి tobacco వెరైటీ వచ్చి సెవెన్ అంటారు దీన్ని. మంచి ఈల్డింగ్ వస్తుంది ఇది. ఇది స్పేసింగ్ వచ్చేసి థర్టీ టు టూ. దీనికి ఎక్స్ట్రాగా మనం ఇచ్చింది ఏంటంటే ఇప్పుడు జో ఇది అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం రెండు అప్లై చేసాం.
మార్కెట్లో ఎట్లా ఉంటుంది సార్ దీనికి డిమాండ్ ఆర్గానిక్ పొగాకు?
ఆర్గానిక్ tobacco అనేటప్పటికీ ఇప్పుడు ప్రస్తుతానికి మట్టుకి చైర్మన్ గారు ఏంటో ఏంటంటే దీన్ని సపరేట్గా చేసి చూపిద్దాం, ఎందుకంటే మొన్నటి వరకు ఈ మెన్యూలు, ఈ పెండిమిత్ర ఈ అన్నిటి గురించి కంప్లైంట్లు వచ్చినాయి. ఇది ఏం లేకుండా చేసి పండించి మన ఎలా పండించగలం ఏంటి అని దీంతో పోస్ట్ తోటి తీసుకొచ్చారు. దీన్ని మొత్తం ఆర్గానిక్ ప్లాంటేషన్ చేస్తాం. ఇది ఇది వచ్చి మూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు. ఇది దీన్ని కరెక్ట్గా వేరే వేరే క్యూరింగ్ క్యూరింగు అంత వేరేగా, గ్రేడింగు వేరేగా, మొత్తం అన్నీ వేరేగానే చేస్తున్నాం దీన్ని. దీనికి జీవామృతం గట్టా బాగా ఫుల్గా ఇస్తున్నాం. ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి జీవామృతం వెళ్ళిపోతుంది కంపల్సరీ, లేకపోతే ఈ గ్రోత్ కనపడదండి దీంట్లోనూ. తర్వాత అది కాకుండా మనం ఇది గ్రోత్ ప్రమోటర్ కూడా అప్లై చేస్తాం. దాని గురించి కూడా మనకు చాలా బాగా వచ్చింది. ఇది వచ్చి పదో నెల పదో తారీఖున స్టార్ట్ చేస్తాం ప్లాంటేషన్ అనేది. అది వచ్చి దీనికి దానికి సెవెన్ డేస్ తేడా. దానికి దీనికి దీనికి జీవామృతం ఇస్తాం వలన మన గ్రోత్ కూడా బ్రహ్మాండంగా ఉన్నది. దానికి జీవామృతం గట్రా స్ప్రేయింగ్ ఏం లేవలేదు. దానికి వేరియేషన్ చూపిద్దామని దీనికి దానికి ఉంచాం. అయినా సరే దానికి కూడా జీవామృతం స్ప్రేయింగ్ ఇస్తామండి. ఇది సెవెంటీ ఫైవ్ డేస్కి మనకి ఆకు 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 పక్వానికి వస్తుందండి. పిక్కింగ్ వచ్చినప్పుడు మనం రెండేసి ఆకులు తీసుకుంటూ వెళ్తాం. అలాగా ఎనిమిది పిక్కింగ్ లాగా వస్తుంది, ఏడు ఎనిమిది పిక్కింగ్ లాగా వస్తుందండి.
పికింగ్ పికింగ్కి రెండు మూడు ఆకులు తీస్తామండి. వారానికి వారానికి ఒక పికింగ్ అండి. అలాంటి ఏడెనిమిది పికింగ్లు జరుగుతాయి. అంటే సుమారు రెండు నెలలు పడుతుందండి. ఎక్స్పోర్ట్ చేద్దామని ఇప్పుడు ఈ ఈ పద్ధతిలో దిగారండి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు దాకా మామూలుగా మెన్యూలు ఇచ్చేసి అన్నీ మార్కెట్లో పాడు చేస్తారు. ఇప్పుడు ఆర్గానిక్ చేసి మనం మన దమ్ము ఏంటో చూపిద్దాం అన్న కాన్సెప్ట్తో దిగారు. ఇప్పుడు డిమాండ్ అంటే ఆర్గానిక్ అనేటప్పటికి ఎలాగైనా మార్కెట్లో మనల్ని చూ చూస్తారండి. చూసిన సరే మనం బయట రైతుకి ఈ రైతుకి మనకి ఏంటంటే తేడా, అతను విపరీతమైన మందులు కొడతాడో, మనం ఏం మందులు కొట్టకుండానే మన ఆరోగ్యం మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. తర్వాత ఆ మన అగ్నాస్త్రం బ్రహ్మాస్త్రాలు ఉన్నాయి కాబట్టి ఈ మనం తయారు చేసుకున్నాం కాబట్టి అతను అతను బయట చేసింది అతనికి మన మనకే వేరియేషన్ ఏంటంటే ఈ అమౌంట్ మనకు తగ్గుతుంది. అతను బయట నుంచి తీసుకొస్తాడు, వేరే వేరే అని కొడతాడు. మనం ఏంటంటే మనం సొంతంగా తయారు చేసుకుని కొట్టుకుంటున్నాం కాబట్టి మనకి పెద్ద ఇబ్బంది అని అనిపించదు. గ్రోత్ చాలా బాగుంటుందండి ఇది. మామూలుగా అయితే మనకి ఇది మందులు వేసి కొట్టాలంటే మందు వేసిన తర్వాత ఏదైనా సరే ఒక రోజు మొక్క తేపక రాదండి. ఇది అలా కాదు, మూడో రోజు నుంచి మనకి గ్రోత్ కనపడిపోద్దండి. అది మా మెన్యూలు వేసింది అయితే మనకి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వరకు కన ఏం కనపడదు. ఇది అలా కాదండి, మన ఆర్గానిక్ మీద ఈ రోజు కొడితే రేపు మార్నింగ్ రెడీ. క్వాలిటీ మెత్తన క్వాలిటీ వస్తుందండి ఇది. ఏదో మనం వేరుశనగ పిండి వేసి ఓ పోసి పెంచినట్టు మంచి గ్రోత్ కనపడుద్ది. కాకపోతే వేరుశనగ పిండి వేయాలంటే కాస్ట్ చాలా కాస్ట్ అయిపోతుంది మనకి. జీవామృతం, ఘనజీవామృతం ఇవి ఇస్తుంటే సరిపోతుందండి మనకి.